సార్ నమస్తే సార్.
ఆ! నమస్తే ప్రవీణ్.
సార్ ఇప్పుడు కంపారిజన్స్ ఉండొద్దు, కంపారిజన్స్ ఉండొద్దు అని అనుకుంటాం కదా సార్.
ఆ!
ఈ కంపారిజన్స్ ఉండొద్దు అని మాట్లాడుకున్నాము.
హ్మ్.
ప్రతి ఒక్కరు యూనికే అని అన్నారు.
అవును.
దీన్ని ఎట్లా సార్ మీరు ఎట్లా దీన్ని ఇంకా ఎలాబరేట్ చేస్తారు?
ఆ! ఇది ఇప్పుడు మనము నిజానికి అసలు ఈ సృష్టిలో ప్రతీదీ యూనిక్‌గానే ఉంటది. నువ్వు జూడు, ఒక చెట్టుకు ఒక వంద కాయలు కాసినాయనుకో, ఏ ఒక్క కాయను నువ్వు మరొక కాయ పక్కన పెట్టి చూసినా గాని, అది వేరుగా ఉంటది.
సార్. సార్. ఈక్వల్ ఉండదు. వేరుగా ఉంటది.
వేరుగా ఉంటది.
సార్.
ఆహ్, అంతెందుకు ఇప్పుడు మనం చూస్తాము. మన తల్లి ఒకే తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలు ఒక రకంగా ఉండరు.
అవును. అవును. ఒక రకంగా ఉండరు.
ఏ రకంగా చూసినా ఒక రకంగా ఉండరు.
ఒ ఒ ఒక రకంగా ఉండరు సార్.
ఈవెన్ కవల పిల్లలు గూడా, కవల పిల్లలు గూడా వాళ్ళ నేచర్‌లో కావచ్చు, వాళ్ళ హైట్‌లో కావచ్చు, వెయిట్‌లో కావచ్చు, కలర్‌లో కావచ్చు, చాలా విషయాల్లో తేడాలుంటాయి.
హ్మ్. అవును సార్. అవును.
ఈవెన్ వాళ్ళ మనకు చెప్తా ఉంటారు. ఆహ్, మనకి ఇదేంది వేలిముద్ర అనేది ఆహ్, <chuckles> కదా!
అవునవునవునవును. అవును. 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 వేరు వేరుగుంటాయి.
సో, అట్లా నాకు ఒక చిన్న కథ గుర్తుకొస్తాంది. ఇప్పుడు ఒకప్పుడు ఒక ఏంటి నీళ్ళ కావడితోటి నీళ్లు మోసుకపోయేటోళ్ళు.
చెప్పండి sir. సార్.
ఒక కావడి ఆయన ఏం చేసిండంటే, ఒక రెండు కుండల్లో నీళ్లు నింపి ప్రతిరోజు నది నుంచి తన ఇంటికి నీళ్లు తీసుకుపోయేటోడు.
Sir. Okay sir.
అట్లా తీసుకుపోతూ ఉంటే ఆహ్, కొద్ది రోజులు ఆ రెండు నిండుగానే ఇంటికి పోయేటియి.
Okay sir.
ఆ తర్వాత కొద్ది రోజులకు ఒక కుండకు కొద్దిగా చిన్న పగులేదో వచ్చి, అది అంటే ఏమి మొత్తం ఏం పలిగిపోలే.
సార్.
కానీ చిన్నగా ఎక్కడనో ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఆహ్, దాంతోటి కొన్ని నీళ్లు గారిపోతా ఉన్నాయి.
Okay sir.
ఇంటికి పోయేసరికి దాంట్లో మూడు వంతుల నీళ్ళే ఉంటున్నాయి.
Okay sir.
ఒక దాంట్లోనేమో నిండుగా ఉంటున్నాయి.
నిండుగుంటున్నాయి. ఓకే.
అయితే ఇట్లా అవ్వడం చూసి ఈ కుండ అనుకునేదట, ఈ దేంట్లోనైతే తగ్గిపోతున్నాయో, అరే!
ఆ! సార్.
దానిది ఎంత గొప్ప జీవితం.
ఓకే.
ప్రతిరోజు ఆ!
హ్మ్.
నిండుగా నీళ్ళని తీసుకుపోతుంది నా యజమాని కోసము.
హ్మ్. సార్.
నేనేమో నా ప్రతిరోజు నన్ను మోస్తున్నాడు మా యజమాని.
ఆ! ఆ! ఆ!
కానీ నేను మాత్రం పూర్తి ఫలితాన్ని ఇయ్యలేకపోతున్నా.
ఇస్తలేదు అని ఫీల్ అయితాందది.
నా జీవితం అంత ఆ!
వ్యర్థమే.
వ్యర్థమైపోతున్నది.
ఫీల్ అయితాంది.
ఆ! నా <coughs> నేను సరిగా న్యాయం చేయలేకపోతున్నా.
ఆ! సార్.
ఆ!
హ్మ్.
ఆహ్, కొంత అంటే ఒక రకమైన బాధ, ఆహ్, గిల్టీ అంటామా?
ఓకే సార్. ఆ!
దాన్ని ఏమంటాము? ఒక అసమర్థ నేను నాకు సామర్థ్యం లేదు.
ఆ!
అంటే ఇదేమంటాం మనం దీన్ని ఇన్ఫీరియారిటీ సామర్థ్యం లేదని ఒక నిరాశ ఇట్లాంటిది వచ్చింది దానికి.
అని ఓకే. హ్మ్.
అయితే ఆ యజమానికి అట్లాంటిది ఏం లేదు.
ఓకే.
అయితే ఇవిట్లా బాధపడడం చూసి ఆ యజమాని ఒకనాడు ఆ దాంతోటి మాట్లాడిండట.
హ్మ్.
ఇది కథ కథ కాబట్టి కుండతోటి మాట్లాడతాడు <laughs> యజమాని మాట్లాడాడు.
మాట్లాడతా మాట్లాడతాడు. Okay sir. Sir సాధ్యమే. ఆ! Okay sir.
నువ్వు ఎందుకు బాధపడుతున్నావు చెప్పు అని అన్నాడు.
హ్మ్.
అడిగితే అప్పుడు అది అన్నది, ఇప్పుడు మా ఇద్దరిని మోసుకొస్తున్నావు, మేము ఇద్దరము ఒక రకమైన కుండలమే, కానీ అదేమో పూర్తిగా నిండుగా నీళ్లు మోసుకొస్తుంది, మీకు కావాల్సిన అన్ని నీళ్లు తెస్తుంది.
Okay sir. హ్మ్. హ్మ్.
నేనేమో ఆహ్, కొన్ని నీళ్లు మాత్రమే ఇంటికి మోసుకొస్తన్నా.
ఓకే.
నాకు ఇది బాధను కలిగిస్తుంది. ఆ!
హ్మ్.
మీరు అనంటే, అట్లా ఏమీ లేదు. నేనైతే ఎప్పుడు అట్లా అనుకోలే.
Okay sir. ఆ!
నువ్వు నువ్వు చేసే ఉపకారం నీకు తెలుస్తలేదు నిజానికి.
హ్మ్.
నేను రోజు మోసుకుపోయేటప్పుడు నీ దాంట్లోకెళ్ళి దారగా పడుతున్న నీళ్ళ పక్కన నేను ఆహ్, అక్కడ గింజలేసుకుంటూ పోయినా.
హ్మ్. ఓకే.
ఆ గింజలన్నీ నీ నీళ్ళతోటి మొలకెత్తి మంచి పూలను పూసినాయి.
ఓకే. ఓకే. ఓకే.
<chuckles> ఒక పూల తోట లెక్కనే తయారైంది నా దారంతా.
ఆ! హ్మ్. Okay sir. ఆ!
ఇటు దిక్కేం లేదు.
ఓకే. ఆ!
నిండుగా వచ్చే కుండ దిక్కేం లేదు.
ఓకే.
కానీ ఈ పగిలిపో నీ ఏదైతే నువ్వు తగ్గిపోయినాయి అనుకుంటున్నావో ఆ నీళ్ళతోటి ఒక పూల వనమే పెరిగింది.
హ్మ్. ఓకే.
ఈ పూలనే తీసుకుపోయి నేను దేవుని దగ్గరనో లేకపోతే మంచి కార్యాలకో వినియోగిస్తున్నా.
హ్మ్. ఓకే.
నువ్వేం తక్కువ చేసినావు అని అంటాడు.
ఓకే. ఓకే.
ఆహ్, అట్లా <coughs> అంటే ఏంటిది ఇక్కడ? దేని ప్రత్యేకత దానిదే.
దేని ప్రత్యేకత దానిదే.
దేని గొప్పతనం దానిదే.
దానిదే.
ఇప్పుడు మనకు చెప్తా ఉంటారు కదా! సూ హ్మ్.
అంటే ఇప్పుడు సార్ ఇప్పుడు ఇన్ని రోజులు నేను సరిగ్గా పని చేస్తలేను. నా లైఫ్ వృధా అయిందనుకుంటాంది. కానీ దానివల్ల పూల చెట్లు, పండ్ల చెట్లు అనేది అయినాయి.
ఆహా! ఆ! యెస్.
సో, నీ వల్ల నాకు ఉపయోగం ఉందని ఆహ్, ఆయన చెప్తాండు. ఓనర్ చెప్తాండు.
యెస్. అవును. అవును.
ఓకే.
అయితే ఇప్పుడు మనం మనకు చెప్తా ఉంటారు. సూది చేసే పని సూది చేస్తది.
సో, చేస్తది.
దబ్బునం చేసే పని దబ్బునం చేస్తది.
అవును. అవును.
కాబట్టి
అంటే ఎప్పుడు దేని పనుందో అది హైలైట్ అయితది.
యెస్. కాబట్టి అసలు కాదు. ఈ సృష్టిలో ఏది కూడా వ్యర్థమైంది లేదు.
ఓకే.
ఇప్పుడు మనకు జపనీస్ దాంట్లో వబి-సబి అని ఒక చిన్న మొరాలిటీ ఉంటది.
Okay sir.
ఏంటిదంటే అక్కడ వాళ్ళు బాగా పింగాణి పాత్రలు వాడతారు.
ఆ! ఓకే.
ఆ పింగాణి పాత్రలు అనుకోకుండా చేయి జారిపోతే ఏమైతాయి? ముక్కలు ముక్కలు అయిపోతాయి.
ముక్కలైతాయి. మనం బయట పడేత్తాం.
యెస్.
ఆ!
వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ముక్కలైనటువంటి పింగాణి పాత్రనే మంచి అతుకుతోటి తయారు చేస్తారు.
ఆ! ఆహాహా!
అంటే మళ్ళీ అన్నీ అతుకు పెడతారు.
ఓకే. ఓకే.
అతుకు పెడితే అది అసలు ఒరిజినల్‌గా పగలని దానికంటే ఇదానికే ఇంకెక్కువ అందం ఉంటది.
హ్మ్. ఓకే. ఆ! ఏ ఆ! హ్మ్.
ఆ ఆ అతుకులనన్నిటిని కూడా కళాత్మకంగా డిజైన్ చేస్తారు.
Okay sir.
అంటే ఇక్కడ ఏంటిది అంటే నువ్వు ఏదైతే లోపం ఉందనుకుంటున్నావో అది లోపం కాదు.
Okay sir.
ఆ లోపం నీకు ఒక వరం కూడా కావచ్చు.
ఓకే.
ఆ లోపాన్నే నువ్వు ఒక వరంగా స్వీకరించినట్టయితే అసలు ఈ నువ్వు పోలిక పెట్టుకోవద్దు ఫస్ట్.
హ్మ్. ఫస్ట్ పోలికే పోలిక లేదు.
పోలికెందుకు? <chuckles> పోలికెందుకు?
దానివల్ల ఒక ఉపయోగం ఉంది.
ఆ!
అదేందంటే ఆ కుండ అనేది కంప్లీట్ వాటర్ తీసుకెళ్ళింది.
హ్మ్.
దీనివల్ల ఒక ఉపయోగం ఏం జరిగిందంటే ఆ చుట్టూరా చెట్లు అనేటివి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
పూలొచ్చినాయి.
హ్మ్.
పళ్ళ చెట్లొచ్చినాయి.
ఆహ్, నిజానికి ఆహ్, ఆ నిండు కుండతోటి తీసుకుపోయిన నీళ్ళు వాళ్ళు స్నానాలకో, ఇంకా దేనికో, దేనికో వాడొచ్చును.
హ్మ్. వాడొచ్చు.
ఇప్పుడు ఇక్కడనేమో అంటే మళ్ళట్లా ప్రయోజనాన్ని చూస్తే. ఆ!
ప్రయోజనాన్ని చూస్తే, చూస్తే.
కాబట్టి అంటే అది తక్కువ కాదు, ఇది ఎక్కువ కాదు.
ఇది ఎక్కువ కాదు.
ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు.
అంటే కంప స్ ఓవరాల్‌గా కంపారిజన్ అనేది ఉండొద్దు.
అన్నీ యెస్.
ప్రతీది యూనికే వస్తువైనా, వ్యక్తి అయినా.
హ్మ్.
సో, ఎవరి ద్వారా ఏ వర్క్ జరగనో అది జరుగుతదని అంటారు.
యెస్.
అంతే కదా సార్?
నిజం. నిజం.
Okay sir.
హ్మ్.